మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు నాడు మీతో కలుసుకొని మాట్లాడాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఇరవై మూడవ సంవత్సరం భూపాలపల్లిలో ప్రకృతి వైపరీత్యం వల్ల చాలా చెరువులు కుంటలు తెగిపోవడం, మన ప్రాంతంలో మోరంచ గ్రామం వర్షానికి ఒకేసారి పెద్ద మొత్తంలో వరదలు రావడం, ఒక ముగ్గురు వ్యక్తులు నలుగురు వ్యక్తులు చనిపోవడం, ఇవన్నీ కూడా జరిగినటువంటి సంఘటనలు చూస్తున్నాం. ఈరోజు మిమ్మల్ని చివరి రోజు కలుసుకొని మాట్లాడే ప్రధాన ఉద్దేశం, ఈరోజు భూపాలపల్లిలో నూతనంగా నిర్మించినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ ప్రాంగణంలో మనం ఉన్నాం. భూపాలపల్లిలో ఒక ఆలయాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రాంతంలో ఆలయాన్ని నిర్మించి తిరుపతిలో ఉండేటువంటి వేద పండితుల సాక్షిగా ఆలయాన్ని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఆలయంతో పాటు ఇక్కడ ఉండేటువంటి ఆలయంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి అర్చకులు ఉండడానికి, ఈ ఆలయంలో పనిచేసేటువంటి సూపర్వైజర్ కానీ మిగతా సిబ్బంది ఉండడానికి, ఆలయానికి కొంత ఆదాయాన్ని సమకూర్చాలనే ఉద్దేశంతో ఈరోజు మనం మన పక్కనే ఉండేటువంటి బిల్డింగ్ను కట్టడానికి మొదలుపెట్టి మరి దాదాపుగా ఇది ఒకే రోజు కాదు, దాదాపుగా ఏడెనిమిది నెలల నుంచి ఆలయానికి ఈ యొక్క బిల్డింగ్ పనులు జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడైతే శాసనసభ ఎన్నికలు పూర్తయి నేను ఓడిపోవడం, మరి కొత్తగా ఇక్కడ ఒక శాసనసభ్యుడు రావడం, ప్రభుత్వం మారడం, మరి అధికారుల మీద మరి ఏం ఒత్తిడి చేసిందో తెలియదు కానీ అధికారులు ఈ విషయం ఇప్పుడే తెలుసుకున్నట్టుగా మరి మొన్న నేను ఆ రోజు ఇక్కడ లేనటువంటి సందర్భంలో ఒక నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ నోటీసు ఈ బిల్డింగ్ను మేము ఎందుకు స్వాధీనం చేసుకోకూడదు, ఇది అక్రమంగా కడుతూ ఉన్నారని నేను ఈరోజు మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ప్రభుత్వం కానీ ప్రజల యొక్క అవసరాలు కట్టేటువంటి బిల్డింగ్లు ఎప్పుడు కూడా పరిపాలనకు సంబంధించిన అనుమతులు తీసుకోరు. పక్కనే ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఉంది, అటు పక్కన ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ఉంది. దానికి ఏమైనా మున్సిపల్ పర్మిషన్ తీసుకున్నారా? పర్మిషన్లు ఏం కూడా తీసుకోరు. జనరల్గా ప్రభుత్వం కట్టేటువంటి న్యాచురల్ కడతారు. ఈరోజు ప్రజల యొక్క అవసరాల కొరకు, ప్రజల యొక్క లోక కళ్యాణం కొరకు ఒక ఆలయాన్ని నిర్మించడం, ఆలయంతో పాటు ఆలయానికి సంబంధించినటువంటి భవిష్యత్ అవసరాలకు దృష్టిలో పెట్టుకొని ఈ బిల్డింగ్ కడతా ఉన్నాం. దీనికి పర్మిషన్ లేవని ఈ బిల్డింగ్ మేము స్వాధీనం చేసుకోవాలని ఎంఆర్ఓ అదేవిధంగా మున్సిపల్ అధికారులు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ నోటీసును ఛాలెంజ్ చేస్తూ ఇచ్చినటువంటి నోటీసుల మీద హైకోర్టులో పిలివేయడం జరిగింది. హైకోర్టు మరి ఇచ్చినటువంటి నోటీసులను రద్దు చేస్తూ సక్రమంగా లేదనేటువంటి విషయంలో హైకోర్టు నిన్ననే మొన్న మూడు రోజుల క్రితం నోటీసు రూలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను ఈరోజు అధికారులను కోరుతా ఉన్నా, కోడిగుడ్డు మీద ఈకలు వీకడం బంద్ చేయండి. ఇది ఒక లోక కళ్యాణం కొరకు, ఒక పవిత్రమైనటువంటి ఒక లక్ష్యం కొరకు ఈ భూపాలపల్లి ప్రజల యొక్క నిత్యం దర్శనం ఇవ్వడానికి ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం. ఇంకా ఆలయం యొక్క పనులు ఇంకా చాలా జరుగుతూ ఉన్నాయి, మీరే చూస్తూ ఉన్నారు. ఆలయానికి సంబంధించినటువంటి వర్క్స్ కూడా కంటిన్యూ జరుగుతూ ఉన్నాయి. ఇంకా చాలా పనులు జరగాల్సినవి ఉన్నాయి. ఈ ఆలయం ఇది నా యొక్క వ్యక్తిగతానికో నా యొక్క ప్రయోజనానికి కట్టినటువంటిది కాదు. భూపాలపల్లి పట్టణంలో ఉండేటువంటి సనాతనమైనటువంటి ధర్మాన్ని ఆశ్రయించే వాళ్ళు ఉన్నారు, భగవంతుణ్ణి విశ్వసించే వాళ్ళు ఉన్నారు. మనమంతా కూడా హైందవ సాంప్రదాయంలో జన్మించిన వాళ్ళం కాబట్టి కలియుగ వెంకటేశ్వరుడు తిరుమల తిరుపతిలో కొలువై ఉన్నాడు. ఆయనను దర్శించుకోవాలంటే చాలా మందికి సాధ్యం కాదు. కాబట్టి అలాంటి భక్తులు ఈ వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో పూజా కార్యక్రమాలు చేసుకొని భగవంతుని యొక్క ఆశీర్వాదం పొందడానికి కట్టినటువంటి ఆలయం కాబట్టి అధికారులకు కానీ రాజకీయాలు చేసే వ్యక్తులకు కానీ ఇది రాజకీయ వేదిక కాకూడదు. ఒక భగవంతుని యొక్క ఆలయం మీద రాజకీయాలకు వేదిక కాకూడదు. ఈరోజు కోర్టు నుంచి కోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి రావడం దురదృష్టకరం. నిజంగా మీరు కూడా, మీరు భూపాలపల్లిలో కొత్త వాళ్ళు కాదు. నోటీస్ ఇస్తే ఏదో నాకు వ్యక్తిగతంగా నోటీస్ ఇచ్చినట్టు వెంకటరమణారెడ్డి జలక్, వెంకటరమణారెడ్డి కొన్ని మీడియాలు అయితే ఇదో నా వ్యక్తిగతానికి అయినట్టు వెంకటరమణారెడ్డి పది కోట్ల బిల్డింగ్ కడతా ఉన్నాడని. దయచేసి జర్నలిజంలో ఎథిక్స్ ఉండాలి. జర్నలిజంలో ఎథిక్స్ లేకుంటే ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మీలో చాలా మంది ఇక్కడికి వచ్చి భక్తుతో ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ రోజు ఆలయ ప్రాంగణం, ఆలయాన్ని ప్రతిష్ఠించుకున్న రోజు కూడా వర్షం పడితే మనం ఇదే ప్రాంగణంలో భోజన కార్యక్రమం చేసినాం. ఆ రోజు కూడా మీకు చెప్పిన ఇది ఆలయానికి నెలకు రెండు లక్షల రూపాయల ఖర్చు ఉంటుంది. కొంత దీనివల్ల ఖర్చులు తగ్గే అవకాశం ఉంటుంది. నిత్యం ఇక్కడ పూజా కార్యక్రమాలు జరగాలంటే పౌరోహిత్యం చేసేటువంటి అయ్యగారులు ఎవరైతే ఋత్వికులు ఉన్నారో ఈ ప్రాంగణంలో ఉంటే అందుబాటులో ఉంటారనే ఉద్దేశంతో ఇక్కడ కడతా ఉన్నాము. మీరు ఎక్కడైనా ఆలయాలు కట్టండి. ఈరోజు కోటంచలో ఆలయం కట్టింది, అక్కడ కూడా మరి పూజా కార్యక్రమాలు చేసేటువంటి ఋత్వికులకు అక్కడే గృహవసతిని కల్పించడం జరిగింది. ఎక్కడైనా తిరుమల తిరుపతిలో ఎన్ని కట్టినాం అంటే ఇది ఒక పవిత్రమైనటువంటి దేవాలయంగా విరజిల్లాలనే సంకల్పంతో కట్టింది. నిన్ననే నేను వచ్చే వరకు ఒక అమ్మాయికి తలనీలాలు సమర్పించుకుంటా ఉన్నారు. ప్రతిరోజు ఇక్కడ శుక్రవారం శనివారం నాడు అందరికీ కూడా భక్తులకు భోజన వసతులు కూడా కల్పిస్తా ఉన్నాం. ఇది నిత్యం రాబోయే రోజుల్లో ప్రతిరోజు కూడా అందరికీ భోజన వసతి రావాలనే ఒక సంకల్పం ఉంది. భగవంతుడి ఆశీర్వాదం, ప్రజల సహకారం ఉంటే అది కంటిన్యూగా చేయాలనే ఒక మంచి సంకల్పంతో చేయాలనుకుంటున్నాం. కాబట్టి మీ అందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే, దున్నపోతి నిందంటే దొడ్లగట్టేది. మీరు అన్వేషణ చేయాలి. ఇది ఏ లక్ష్యం కొరకు చేస్తా ఉన్నారు. రాజకీయాలకు ఇప్పటికైనా స్వస్తి పలికి ఆలయ నిర్మాణానికి అందరూ సహకరించి మరి కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి అధికారులు కూడా అతి ఉత్సాహాన్ని చూపెట్టకుండా ఎవరికైనా ప్రెషర్స్ ఉంటే చెప్పాలి. ఇది ప్రభుత్వం అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఇది గవర్నమెంట్ ఆ రోజు ఉండేటువంటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఈ ఆలయం కట్టడానికి మరి ముందుకు వచ్చినప్పుడు గత ప్రభుత్వంలో ఉండేటువంటి ముఖ్యమంత్రి గారి నోటీసులో కూడా ఉంది. ముఖ్యమంత్రి గారి యొక్క మరి రావాల్సి ఉండే దీని యొక్క ఆలయ ప్రతిష్టకు వారు రావాల్సి ఉండే కొన్ని అనివార్య కారణం వల్ల రాలేకపోయారు. అంటే ఇదేదో ఆషామాషిగా ఏదో ఎవరికి తెలియకుండా కళ్ళ గతి చేసినటువంటి కార్యక్రమం కాదు ఇది. ఆలయ నిర్మాణం అయితే చాలా మందికి ఒక విశ్వాసం, ఒక నమ్మకం.
ఈరోజు అయోధ్యలో రామాలయం కడతా ఉన్నారు. ఎందుకు కడతా ఉన్నారు? ఇది రాముడు ఈ ప్రాంతం, ఈ దేశంలో పుట్టినవాడని, రామరాజ్య స్థాపన జరగాలని కోరుకుంటాం. ఏంది పరిపాలన ఎట్లుంటుందంటే రామరాజ్యంలో రాముని పరిపాలన ఉండాలని మనం ఈరోజు కోడి చేస్తూ ఉంటాం. రాముని యొక్క ప్రతిరూపమే వెంకటేశ్వర స్వామి. రాముడిగా, కృష్ణుడిగా, ఈ మధ్య తర్వాత కాలంలో వెంకటేశ్వర స్వామిగా ఈరోజు దర్శనమిచ్చేటటువంటి వెంకటేశ్వర స్వామి. ఈరోజు మనందరం కూడా దేవుడిని నమ్ముతాం. నమ్మే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, నమ్మని వాళ్ళు నమ్మకపోవచ్చు. నమ్మిన వాళ్ళకి ఈరోజు నమ్మిన వాళ్లకు తప్పకుండా కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్యాశీస్సులు ఈ భూపాలపల్లి పట్టణ ప్రజలకు, ఈ నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలకు. ఇది ప్రధాన రహదారి, నేషనల్ హైవే మీద ఉంది. చాలామంది పోతున్న వాళ్ళు మొన్న నేను మధ్యకాలంలో మరి ఆ రోజు జరిగినటువంటి ముక్కోటి ఏకాదశి నాడు ఒక భక్తుడు, ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన భక్తుడు ఆగి దర్శించుకొని ఆయన చాలా పునీతమైపోయిండు. ఇంత అద్భుతంగా ఇంత ఆలయం ఉంది, చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయని అప్పటికప్పుడు ఈ ఆలయాన్ని ఆలయానికి నేను కొంత సహకరిస్తాను, పదిహేను వేల రూపాయలు కూడా ఆయన ఇచ్చిపోవడం జరిగింది. అంటే ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇది మన యొక్క ధర్మాన్ని, మన ఆచారాలను, మన దైవ కార్యక్రమాలను ఒక వ్యక్తులే చేస్తారు. ఇదేది ప్రభుత్వ రంగ సంస్థలు చేయి, ఎవరో ఒకరు ముందు పడతారు, ప్రభుత్వం సహకరిస్తుంది. దానికి అందరూ కూడా సహకరించాలని కోరుతూ, మరి మీ అందరికీ దీన్ని ఇంతటితో అధికారులు దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలని కోరుతూ, రాజకీయాలు చేసే వాళ్ళు కూడా ఇది రాజకీయాలకు వేదిక కాకూడదని విజ్ఞప్తి చేస్తూ, లోక కళ్యాణం కొరకు నిర్మిస్తున్న ఆలయానికి సహకరించమని కోరుతూ, మీరు కూడా సహకరించమని విజ్ఞప్తి చేస్తూ సెలవు.